స్టోర్లో యూట్యూబర్స్కి వాడుకోవడానికి Tower CPU అండి. దీంట్లో గ్రాఫిక్ కార్డ్ పెట్టుకోవచ్చు, అన్ని పెట్టుకోవచ్చు. దీంట్లో supportable I three six, అయితే I I five six, I seven six systems పనిచేయలేవు. దీంట్లో ఇన్సర్ట్ చేసుకోవచ్చు. మనమైతే i three six, eight G B RAM, five hundred G B hard డిస్క్తో మనం ఆరు వేల రూపాయలు సేల్ చేస్తున్నాం. ఇది ఈ సిస్టమ్, ఈ CPU, ఓన్లీ CPU ఆరు వేల రూపాయలు సేల్ చేస్తున్నాం. మీకు ఇది ఎవరెవరు వాడతారు అంటే యూట్యూబర్స్ వాడతారు. గ్రాఫిక్ కార్డ్ వేయకపోతే నార్మల్ బేసిక్ సిస్టమ్ లాగా పనిచేస్తుంది సిస్టమ్. బేసిక్ సిస్టమ్ అంటే ఎట్లా అంటే అకౌంటింగ్ వాడే వాళ్ళకి కానీ, స్కూలు స్కూలు కాలేజ్, ఇన్స్టిట్యూట్స్ అందరూ ఎవరైనా సరే very very high end C P U, sixth generation. ఈ system Windows ten, Windows eleven support చేసే సిస్టమ్ అండి. ఈ సిస్టము మన దగ్గర minimum quantity twenty five numbers available ఉన్నాయి. మనం మీకు ఎన్ని ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ మేము అరేంజ్ చేస్తామండి. దాంట్లో మన warranties burning, physical damage no వారంటీతో sale చేస్తున్నాం. సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ సేల్ చేస్తున్నామండి. ఈ వారంటీ మీకు కావాలి అన్నప్పుడు మా number nine double five three one zero double six double nine contact చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.